హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఈ కార్డ్స్ ద్వారా చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు ఏమనుకుంటున్నారో చూద్దామండి. వాళ్ళు 4 వచ్చిందండి. ఈడ 4 కార్డ్స్ తీసుకుంటాను. 4 కార్డ్స్ ద్వారా నేను రీడింగ్ ఇస్తాను. King of pentacle, wheel of fortune, 2 of cups వచ్చిందండి. The devil card వచ్చింది. ఇక్కడ ఏంటంటే వాళ్ళు మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారండి. మీ మీద అట్రాక్షన్తో వచ్చినా కానీ, మీ లైఫ్లోకి వాళ్ళు అట్రాక్షన్తో వచ్చినా కానీ ఇప్పుడైతే వాళ్ళకి ఇష్టమైతే ఉంది. ఇప్పుడైతే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీకు సమాన స్థానం ఇవ్వాలి అని వాళ్ళైతే కోరుకుంటున్నారనమాట. అంటే సమంగా న్యాయం చేయాలని మీకైతే అనుకుంటున్నారు. ఈ చేంజ్ అనేది కనిపిస్తుందండి నాకు. గతంలో వీళ్ళైతే కొంచెం రూలింగ్ అంటే వీళ్ళ కంట్రోల్ అనమాట. వీళ్ళ పర్సన్, ఈ పర్సన్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేడీ అయినా జెంట్ అయినా, వీళ్ళు కొంచెం కంట్రోలింగ్ పర్సన్ అని చెప్పొచ్చు. కొంచెం అంటే ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వరండి వీళ్ళు. మనీ పరంగా అన్నిటి పరంగా బాగానే ఉంటారు. కొంచెం రూల్స్ అయితే చేస్తూ ఉంటారు అనమాట, రూలింగ్ పర్సను. అయితే మీ అట్రాక్షన్ గురించి మీ లైఫ్లోకి వచ్చినా కూడా వాళ్ళు ఇప్పుడైతే మీ మీద లవ్ ఉంది, అట్రాక్షన్ ఉందండి. మీ అంటే ఏవైతే జరిగినాయో వాళ్ళ లైఫ్లో సిచ్యువేషన్స్ అవన్నీ చేంజ్ అయ్యి ఇప్పుడు వాళ్ళు చేంజ్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఈ టైం మారాలనే వాళ్ళు అనుకుంటున్నారు. మారి మీ లైఫ్లోకి మళ్ళీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఇవ్వాలని చెప్పి వాళ్ళైతే అనుకుంటున్నారు. మీ రిలేషన్ అనేది దైవ బంధం అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఇక్కడ నాకు అదే కనిపిస్తుందండి. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.